ఏలూరుజిల్లా లింగపాలెం మండలం లింగపాలెం విజ్ఞాన భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారి ఆధ్వర్యంలో గుడ్ సొసైటీ ఆర్గనైజేషన్ ద్వారా లింగపాలెం మండలంలోని పలు గ్రామాల నుండి సుమారు మూడు వందల మంది విద్యార్థినీ విద్యార్థులతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్ర, జ్యోతిరావు పూలే జీవిత చరిత్ర, రాజ్యాంగం విధులు మరియు అంశాలపై మెగా గ్రాండ్ టెస్ట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రజ్వలరాణి, డాక్టర్ సయ్యద్ ఆసిం పాల్గొని అంబేద్కర్, జ్యోతిరావు ఫూలే మరియు రాజ్యాంగాన్ని గురించిన అంశాలను విద్యార్థులకు తెలిపారు. ఈ పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులైన మొదటి విజేత నిమ్మగడ్డ మాధురికి పదివేలు, రెండవ విజేత అంగడాల కార్తీక్కు ఏడు వేల ఐదు వందలు, మూడవ విజేత కుక్కులు సాయి సుశాంత్కు ఐదు వేల రూపాయలను అందించారు. అలాగే ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఐదుగురు విద్యార్థులకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున అందించారు. విజ్ఞాన భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ కూచిపూడి మురళీకృష్ణ విజేతలకు నగదును, ట్రోఫీలను అందించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ మురళీకృష్ణ మరియు స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
కారణాలు ఉన్నాయనుకోండి, అవి ఇప్పుడు సందర్భం కాదు. కానీ మనకి కూడా మన జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఒకవేళ మీలో ఉన్న టాలెంట్స్, సామర్థ్యాలు, మీ జ్ఞానం మీ మధ్యలో వాళ్ళు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు ఐడెంటిఫై చేయకపోతే తొందరపడకండి. ఆయనకు వచ్చినట్టే మీ జీవితంలో కూడా ఒక మంచి అవకాశం మీకు వస్తుంది.
ఫ్యూచర్లో మరిన్ని కండక్ట్ చేయాలనుకుంటున్నాం. మీ లాస్ట్లో ఒక అనౌన్స్మెంట్ కూడా చేస్తాం. నెక్స్ట్ ఫస్ట్ అనౌన్స్మెంట్ చూడండి, ప్రైజెస్ అనేది ఎవరు వచ్చారు. Top ticket number one nine zero అమ్మా, first prize one nine zero, come to the stage. Congratulations అమ్మా.
సో బా అనే మాటకు అర్థం.